శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం ప్రభుత్వ మున్సిపల్ హైస్కూల్లో భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు, బాలల దినోత్సవాన్ని అత్యంత వేడుకగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Srikalahasti senior civil judge Babyrani, Srikalahasti M E O Balaiah పాల్గొని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు జవహర్లాల్ నెహ్రూ జాతికి చేసిన సేవల గురించి తెలియజేశారు. మహిళలకు ఆస్తిపై హక్కు కల్పించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ అని కొనియాడారు. దేశ భవిష్యత్తుకై నేటి బాలలు ఏ విధంగా కృషి చేయాలో అవగాహన కల్పించారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని చాచా నెహ్రూ వ్యాఖ్యలను విద్యార్థులకు సూచించారు. పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్, పెన్, పరీక్షా సామగ్రిని అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులు విద్యార్థిని విద్యార్థుల చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి వాతావరణాన్ని పరిరక్షించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా హైకోర్టు ఉత్తర్వుల మేరకు మరియు మా జిల్లా జడ్జి గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మున్సిపల్ హై స్కూల్లో న్యాయ విజ్ఞాన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సులో జవహర్లాల్ నెహ్రూ యొక్క జీవితాన్ని గురించి చెప్పి, ఆయన ఆశయాలను ఇన్స్పిరేషన్గా తీసుకొని పిల్లలందరూ దేశం కోసం పాటుపడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ మిస్ట్రెస్ గారు మరియు ఎంఈఓ గారు, మా న్యాయవాదులు, ప్రెస్ అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జవహర్లాల్ నెహ్రూ యొక్క జీవితాన్ని అందరూ ఆశయంగా తీసుకొని మనం ఈ దేశానికి ఏం చేయాలి, ఏం చేస్తే ఈ దేశం బాగుపడుతుంది, మన పిల్లల్ని ఎలా పెంచాలి అనుకున్నట్లయితే మన దేశం అంతా సుభిక్షంగా ఉంటుందని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.